మహావ్రాజ్ఞే భాష్యకారాయ మంగళం తులామూర్గుండాం దుర్దీకాననోపర పాండే విశ్వంబరాం గోధ వందే శ్రీరంగనా గోవింద
ఆనందవల్లి సమేత శ్రీ వెంకటేశ్వర వరద గోవింద
గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
ఉత్తర తిరుపతి వాస గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మంగళ
తృణాంబువలస్య యస్పదర్ధేవకం సవితారం వివాహం ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతి.
విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి.
లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం శ్రీ ఆనందలక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః ఓం ప్రాతకాలే వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. సర్వోపచారార్థం పుష్పాక్షతాన్ని సమర్ప
అవతార స్వరూపస్య
అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణగణైకదానస్య
అపారకారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదదేః స్వామినః
పాంచానిక బ్రహ్మోత్సవ దీక్షయ
అద్య ద్వితీయ దివసే ఆధ్యాత్మికకాలే
మహాకుంభారాధన అజ్ఞారాధనంతరేణ నిత్యారాధన సమాప్తి సమయే
వేద ఇతిహాస పురాణ దివ్య ప్రబంధాలయవధారయ
ప్రథమదః
సమాజకర్మణి హరి ఓం స్వస్తి.
సామగాన ప్రియే సామగానమవధారయ
అరుళపాడ్ సామగా హరి ఓం స్వస్తి.
వేద ప్రియే అథర్వవేదమవధారయ
అరుళపాడ్ అథర్వవేద
దేవీరవిష్టాయాపో భవంతు వేదయే.
శ్రేయోరవిశ్రావంతనః హరి ఓం స్వస్తి. అథర్వవేద శ్రవణానంతరం ఉపనిషద్వాక్య ప్రియ ఉపనిషద్వాక్యమనుధారయ.
ఓం ప్రత్యగానందం
బ్రహ్మపోషం ప్రణవస్వరూపో అకార ఉకార మకార ఇతి
ఏకదా సమభరత్ నమో నారాయణాయేతి మంత్రోపాసకః
వైకుంఠభువనలోకం గమిష్యతి.
తదినం పరం పుండరీకం విజ్ఞానఘనం
తస్మాత్తదియావన్నా బ్రహ్మణ్యో దేవకీ పుత్ర బ్రహ్మణ్యో మధుసూదన.
రూపమకార పరబ్రహ్మ ఏతదర్వశిరో యోధీతే.
హరి ఓం స్వస్తి. ఉపనిషద్వాక్య శ్రవణానంతరం క్షేత్రమహత్య ప్రియ క్షేత్రమహత్యమవధారయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన.
వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన.
వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. హరి ఓం స్వస్తి కల్పసూత్ర ప్రియే కల్పసూత్రమవధారయ.
అరుళపార్ కల్పసూత్రం
ఉదకయన పూర్వపక్షాః
పుణ్యాహరేషు కార్యాణి
యజ్ఞోపవీతినా
ప్రదక్షిణ.
ప్రియే గుహ్యసూత్రమవధారయ.
అరుళపార్ గుహసూత్రం
అథాతః సామయాధారికాన్ ధర్మాన్యా
వాక్యస్య సువర్ణస్వరః మాత్రఫలం.
అథాతః సామయాధారికాన్ ధర్మాన్యాఖ్యా శ్యామః ప్రమాణం వేదాశ్చ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాః. హరి ఓం స్వస్తి గుహ్యసూత్ర శ్రవణానంతరం శ్రీభాష్య ప్రియే శ్రీభాష్యమవద
అరుళపార్ శ్రీ
బ్రహ్మణి శ్రీనివాసే.
భవరవరస్మిన్ శ్రీమశీభక్తిరూపా.
స్వస్తి రామాయణ ప్రియే రామాయణమవధారయ.
అరుళపార్ శ్రీమద్ రామాయణం.
ఆదౌ రామతపోవనాది గమనం హత్వా మృగం కాంచనం
వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం
వాలీ నిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం.
పశ్చాద్రావణ కుంభకర్ణ దహనం ఏతద్వి రామాయణం.
హరి ఓం స్వస్తి రామాయణ శ్రవణానంతరం ఎల్ ప్రబంధ ప్రియ ఎల్ ప్రబంధమవధారయ.
అరుళపారియల ప్రబంధం.
పోయలేండాజ్ఞానము పొల్లావెలుక్కు మెలుక్కుడంబు.
உயிரளிப்பான் என்னின்ன யோனியமாய் பிறந்தார் இமையோர் தலைவார் மெய் நின்ன கேட்டருளாய் அடியே செய்யும் மாயோன் வடதிருவேங்கடனார் வள்ளி கொடிகால் நோயோ உரைக்கினோம் கேட்கின்றீருராயில் நுகருவாயோ அது வன்னி வல்வினையேனும் கிளியுமெல்குமாயோன் அருந்தொண்டையோன் அரையோ இது அறிவரிது.
హరి ఓం హరి ఓం.
స్వస్తి.
విష్ణుపురాణ ప్రియే విష్ణుపురాణ
అరుణపాడ విష్ణు పురాణం.
సద్భిసమాకీర్ణమంగైర్వేదమివాపరం పురాణం వైష్ణవం చక్రే యస్తం వందే పరాశరం పరాశరం మునివరం కృతపూర్వాగ్నికక్రియం మైత్రేయ పరిపప్రచ్ఛ
వాల్మీకి మునిపుంగవం.
అభివాద్య చ హరి ఓం స్వస్తి. విష్ణుపురాణ శ్రవణానంతరం భాగవత ప్రియే భాగవతమర
అరుణపాడ శ్రీమద్భాగవతం.
జన్మాద్యశ్చ యతోన్మయాదితరతశ్చార్తేష్వవిఘ్నస్వరాట్ తేనే బ్రహ్మహృదాయాదికవయే ముచ్యంతి యత్సూరయః తేజో వారిమృదాం యథా వినిమయో యత్ర త్రిషడ్గో మృషా ధామ్నా స్వేన సదా
సత్యహృదయం సత్యం పరం ధీమహి. హరి ఓం స్వస్తి.
భాగవత శ్రవణానంతరం స్తోత్రరత్న ప్రియే
స్తోత్రరత్నమవధారయ. అయ్యా
హే గోపాలక హే కృపా జలనిధే హే సింధు కన్యావదే
ప్రఖండలోక కైరవ
స్తోత్రరత్నకం దేవమోపనిషదీ సరస్వతి. హరి ఓం స్వస్తి. శ్రీమద్భాగవత శ్రవణానంతర శ్రీమద్ వరదరాజస్తవ శ్రవణానంతర రంగరాజ స్తోత్ర ప్రియే
రంగరాజ స్తోత్రమవధారయ. శ్రీ రంగరాజ స్తోత్రం.
అమతం మతం మదమధామతం స్తుతం పరినిందితం భవతి నిందితం స్తుతం ఇతి రంగరాజముదజూగశత్రయీ స్తుమహే వయం కిమితి తన్నహిగ్నుమః. హరి ఓం స్వస్తి. రంగరాజ స్తోత్ర శ్రవణానంతరం గోవిందాష్టక.
మాయాకల్పిత నానాకారమనాకార భువనాకారం శ్యామానాథమనాథ ప్రణమత గోవింద పరమానందం పరమాయ మాయాకల్పిత నానాకారమనాకార భువనాకారం శ్యామానాథమనాథ ప్రణమత గోవిందం పరమానందం గోవిందం పరమానందం గోవిందం పరమానందం గోవిందం పరమానందం.
హరి ఓం స్వస్తి గోవింద.
నీల నీల ఇంద్ర నీల నీల కాంతి మోహనం బాల నీల చారు కోమలాలకం విలాసగో బాల బాల చారు చోర బాల కృష్ణమాశ్రయే. నీలయా కుచేల మౌలి పాలితం కృపాకరం నీల నీల ఇంద్ర నీల నీల కాంతి మోహనం బాల నీల చారు కోమలాలకం విలాసగో బాల బాల చారు చోర బాల కృష్ణమాశ్రయే. రాజితం విరాజితం గోపాల బాల చార చోర బాల కృష్ణమాశ్రయే. ఆంజనేయ మోక్షబాల దానవేంద్ర కుందనం కుంజరారి వందనం నిరంజనం శుభాకరం అంజుకంద్రపత్రనేత్ర రాజితం విరాజితం గోపాల బాల చార చోర బాల కృష్ణమాశ్రయే. బాలకృష్ణ పుణ్యనామ లాలితం శుభాష్టకం యః పఠంతి సాత్వికోత్తమః సదా ముదాచ్యుతం రాజమాన పుత్ర సంపదాది శోభనాని సాధయంతి విష్ణులోకమవ్యయం నరాశ్రయే సాధయంతి విష్ణులోకమవ్యయం నరాశ్రయే సాధయంతి విష్ణులోకమవ్యయం. సీతమ్మ మెడ నిండా
సీతమ్మ మెడ నిండా
జలకమాడి రముడి సేవ చేసి
జలకమాడి రముని సేవ చేసి
జలకమాడి రముడి సేవ చేసి
జలకమాడి రముని సేవ చేసి
లిల్లి పూల దండ లక్ష్మయ్య మెడ నిండా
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 జలకమాడి రముడి సేవ చేసి
జలకమాడి రముని సేవ చేసి
జలకమాడి రముడి జలకమాడి రముడి సేవ చేసి
జలకమాడి రముని సేవ చేసి
జలకమాడి రముడి సేవ చేసి
జలకమాడి రముని సేవ చేసి
రుద్రాక్షిమాల దండ అప్పాజి మెడ నిండా
రుద్రాక్షమాల దండ అప్పాజి మెడ నిండా
రుద్రాక్షిమాల దండ అప్పాజి మెడ నిండా
రుద్రాక్షమాల
జలకమాడిరి గురుకి పూజ చేసి, జలకమాడిరి గురుకి పూజ చేసి, జలకమాడిరి గురుకి పూజ చేసి, సంపంగి పూలదండ వెంకన్న మెడ నిండా, సంపంగి పూలదండ వెంకన్న మెడ నిండా, జలకమాడిరి స్వామికి సేవ చేసి, జలకమాడిరి స్వామికి సేవ చేసి, అందమైన దండ ఆనంద లక్ష్మి నిండా, అందమైన దండ ఆనంద లక్ష్మి నిండా, జలకమాడిరి స్వామికి సేవ చేసి, జలకమాడిరి స్వామికి సేవ చేసి, రామ అనరాధ మరొకసారి రామ అనరాధ, రామ అనరాధ మరొకసారి రామ అనరాధ, కృష్ణ అనరాధ మరొకసారి కృష్ణ అనరాధ, కృష్ణ అనరాధ మరొకసారి కృష్ణ అనరాధ, రామ అనరాధ మరొకసారి రామ అనరాధ, కృష్ణ అనరాధ మరొకసారి కృష్ణ అనరాధ, జలకమాడిరి స్వామికి సేవ చేసి, జలకమాడిరి స్వామికి సేవ చేసి, జలకమాడిరి స్వామికి సేవ చేసి. జై బోలో శ్రీ రామచంద్ర భగవానికి, సద్గురు శ్రీ సచ్చిదానంద గణపతి మహాస్వామి వారికి, లక్ష్మీరమణ గోవింద.
అవధూత చింతన శ్రీ అవధూత చింతన హరి ఓం స్వస్తి.
ప్రేమా విరాజ పరాంకుశపాదభక్తం
రామాదినాథ హరమాత్మ పదాశ్రిదాన
வார்த்தைகளை கொண்டு நேர்ந்த
ஞானத்து
நின்ன உபதேச ரத்தினமாலை தன்னை இன்னதெந்தில் நாளும் சிந்திப்ப.
சரியாக வாழ்ந்திடுவர்தான்.
மந்த உபதேச ரத்தினமாலை தன்னை இன்னதெந்தில் நாளும் சிந்திப்ப.
எந்த எதிராசர் என்னருளுக்கென்றும் இராக்காவே சரியாக வாழ்ந்திடுவர்தான்.
இறையும் பெருமான் அருளன்ன இமையோர் மறையண்ண கண்ணியனே.
மேலால் விரவிந்தாய் கண்ணினாய் வீழ்ந்தவாறே எந்த நலவண்ணா யானுடைய அன்பு வல்லாண்டு வல்லாண்டு வல்லாயிரத்தான் பலகோடி நூறாயிரம் வல்லாண்டு மணிவண்ணா
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பலகோடி நூறாயிரம் பல்லாண்டு இருந்தோள் மணிவண்ணா அன்பே கொடிய திருவா கரியோன் ஓடி நின்னாடும் வேண்டி ஆயிரம் பல்லாண்டு வடிவாய்
நின்னாடும் ஆயிரம் வல்லான் வடிவான் என்பளவான் வாகின்ற மங்கையும் வல்லான் வடிவால் வாயுராத்துறையும் சுடராணியும் வல்லான் வடைபோர் பக்கும் உறங்கு ஏழுகொண்டவாடா வெங்கட்ரமண கோவிந்தா.
வடிவார் ஜோதிபுரத்துறையும் சுடராழியும் பல்லாண்டு வடைபோர் பக்கம் உறங்கு.
గోవింద లక్ష్మీరమణ గోవింద.
கோவிந்தா.
சர்வதேச ததா காலே அவ்யாத பராக்கிரம ராமானுஜாய வியாக்ஞா வர்த்ததாமபி வர்த்ததமஸ்வரா வியாபிதே பூஜா ஆதிலோகைதையுதே ஸ்ரீமான் ஸ்ரீரங்க ஸ்ரீயமனவர்த்தவா அனுதினம் சம்வர்த்தய ஸ்ரீமான் ஸ்ரீரங்க ஸ்ரீயமனவர்த்தவா அனுதினம் சம்வர்த்தய நம ஸ்ரீசைலநாதாரிய குந்தேன கரயுக்மலே పరమప్రాప్య ప్రవణం వందే రమ్యజామాతరం ముని వారి తిరువాయ్ ముడిపిள்ளை மாதகவாழ்வாரம் மணவாள மாமுனிவன் வாழியவன் மாறந்திருவாய் முடிப்பொருளை மாநிலத்தோர் தேரும் வழியுரைக்கும் பேர்
யஞ்ச வியாபினே பூயா சாதிலோகைரஸ்மி ஸ்ரீமன் ஸ்ரீரங்க ஸ்ரீரமணவர்த்தவா அனுதினம் சம்வர்த்தயா ஸ்ரீமன் ஸ்ரீரங்க ஸ்ரீரமணவர்த்தவா அனுதினம் சம்வர்த்தயா நம ஸ்ரீசைலநாதாரிய சதாஜலப்த ప్రవణం వందే రమ్యజామాతరం మునిం వారి తిరువాయ్ மொழிப்பிள்ளை மாதகவாழ்வார் யதாமரை தாளினை வாழே
நிலவாலி திருநாவி வாழிய
யமாரும் குருநாதம் வாழே
திருத்தோளினை வாழிய முக்கோணம் வாழிய கண்ணை வங்கிய கண்ணினை வாழிய
கைலாசமாலமாம் புந்திவாய் புகழ்வாய் வாழியே.
పుంజివాయ్ పుగழ்వాయ్ వాழிయ
ஆத்மனே ஸ்ரீரங்கவாசினே பூஜா நித்ய ஸ்ரீ நித்யாமங்கலம்
నిత్యశ్రీర్నిత్యమంగళం అవగతమదవామి అంత్యమోపాయ నిష్ఠై
హరికర పరమాద్యై అర్థకామానవేద్యై
నీరజనచురుద్దే నిర్జిత క్రోధలోభే
వరవరమునిమృత్యై అస్తు మే నిత్యయోగః కాలత్రయ సంపరిణామరవింద నివాసిని వందే వరద వల్లభ.
నవీంద నివాసిని వందే వందే వరదవల్లభ
హీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనాయ పూజనం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే.
జనార్దనాయ మయా దేవా పరిపూర్ణం దదస్తుతే.
పురాణ హరహరమయా అవధానాని మాం సర్వాం క్షమస్వ పురుషోత్తమా సత్య ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. కాలే వర్షిత పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోऽయం శోభరేదః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షితమాధవः శ్రీరంగనాథో సేతు శ్రీరంగ శ్రీచవరదాం కాయేన వాచా మనసేంద్రియైర్వా
నారాయణాయ సమర్పయామి.
జై శ్రీమన్నారాయణ, జై గురుదత్త, జై శ్రీ గురుదత్త. హోమంలోకి మనం చాలా ద్రవ్యాలు వేసాం, నెయ్యి వేసాం, జీడిపప్పు వేసాం, ద్రాక్ష వేసాం, పేలకలు వేసాం, తర్వాత ఒక పూర్ణాహుతి ద్రవ్యం వేసాం అని తిరిగి మనకు వస్తాయా? మరి అవన్నీ వేస్ట్ అయినట్టే కదా. వేస్ట్ అయ్యాయా, ఉపయోగపడ్డాయా? ఖచ్చితంగా భగవంతుడికి పడింది. శాస్త్రం తరపున ఏం చెప్పబడిందంటే, నువ్వు ఎలా అయితే విసర్జించిన నీ ఒంటిని నీళ్లు పోసుకొని శుభ్రం చేసుకుంటావో, నీ ఒళ్ళు శుభ్రం కావాలంటే ఉదయం లేచి నువ్వేం చేయాలి? షర్ట్ వేసుకుంటే శుభ్రం కాదు, ప్యాంట్ వేసుకుంటే శుభ్రం కాదు, శరీర స్నానం చేస్తే శుభ్రం అవుతుంది. కాబట్టి అగ్నిలో కూడా భగవంతుడు ఏదైతే దాన్ని తీసుకొని మనకి ప్రతిఫలంగా ఏది అందివ్వాలో దాన్ని మన హోమంలోకి సమర్పించాలి. అది ఈరోజు మనం సమర్పించి తద్వారా కావాల్సిన ఫలితాన్ని మనందరం కూడా ఈ లక్ష్మీ హోమం ద్వారా పొందాం. మామూలుగా స్వామివారు శేషవాహనం మీద పడుకో, నువ్వే కదా నాకు ఇచ్చేది కూడా నువ్వే కదా అన్నాడు శ్రీనివాసు లక్ష్మిని. అప్పుడు అనిందంట తల్లి, ఎవరి దగ్గర నేను ఉంటానో నాకు బాగా తెలుసండి అని చెప్పి శాస్త్రంలో ఒక మాట చెప్పింది. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరే లక్షం విహాయ ధాతవ్యం కోటిం త్యక్త్వా హరిం స్మరే. సకాలంలో వంద పనులున్న సమయానికి లోపల ఆకలి అనే జీవిని బాధ పెట్టకుండా అన్నం తిన్నవాడి దగ్గర లక్ష్మీదేవి ఉంటుందంట. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరే. తెల్లవారుజామున లేచి ఉతికేసిన గుడ్డ స్నానం ఎత్తుకోబోయి అప్పటికప్పుడే శరీరం శుద్ధి చేసుకున్న వాడి దగ్గర నేను ఉంటాను. కాఫీ పెట్టుకొని తాగి సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ చదివిన వాళ్ళ దగ్గర ఉండనని కాదు, కానీ ఉంటాను, కానీ ఆలస్యం అవుతుంది. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమే లక్షం విహాయ దాతవ్యం. ఒకరిని చూసి నీకు వాడు అడగక్కర్లే, వాడు బాధలో ఉన్నాడని తెలిసి దానం చేసేవాడి దగ్గర వెంకటేశ్వర స్వామిని వదిలైనా నేను వాడి దగ్గర ఉంటాను. ఎవరిని వదిలి? నిన్ను వదిలైనా నేను ఆ భక్తుడి దగ్గర ఉంటాను అని చెప్పింది. లాస్ట్లో ఇంకొక మాట, నాయన నిన్ను వదిలేమో ఉంటాను, ఎందుకంటే వారికి నేను ముఖ్యం. కానీ ఇంకొకటి ఉంది, కోటింగ్ తత్వ హరిం స్మరే. వాడు ఎన్ని పనిలో ఉన్నా నిరంతరం హరి హరి అని జపిస్తూ ఉంటాడు చూసావా, వాడు వద్దు అన్న వాడు నన్ను కట్టి పెట్టుకున్నట్టుగా సమానం. వాడి చుట్టూ నేను నిరంతరం ఉంటాను. అది దేని మహిమ? నీ నామం మహిమ. నన్ను కట్టుబెట్టుండేది ఏ మహిమ? నీ నామం మహిమ. కాబట్టి మనందరం అది గుర్తుపెట్టుకుని ఈ ఐదు రోజుల బ్రహ్మోత్సవాల్లో మనం వేసిన లఘు పూర్ణాహుతిలో చివరి రోజు మూడు వేల కోట్ల మంది దేవతలకి మహాపూర్ణాహుతి జరుగుతుంది. ఈ రోజు మనం చేసిన ప్రతి శక్తి, సాయంత్రం చేయబోయే సుదర్శన హోమానికి కావాల్సిన శక్తి అంతా కూడా ఆ హోమ ద్రవ్యంలో ఉంటుంది. చివరి రోజు ఆ రక్ష ఎవరు ధరిస్తారో మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, భగవంతుణ్ణి మనం కావాల్సిన కోరిక ఏవో కోరుతూ ఉంటాం, కానీ భగవంతుడు అవి ఇస్తూ కూడా కొన్ని సకాలంలో కొన్ని ఇచ్చి కొన్ని మర్చిపోయి కొన్ని కష్టాలు గుర్తు చేస్తాడు. ఈ రోజుల్లో కష్టాలంటే ఏంటి చెప్పండి? ఎంతో ఉండి జబ్బును అనుభవించడం, షుగరు, బీపీ, అల్సర్, క్యాన్సర్, ఇవన్నీ మనం ఎంతుండి ప్రయోజనం ఉంది. అవి రాకుండా ఉండాలంటే అటువంటి రక్ష మనం ధరించబడాలి. ఇటువంటి యొక్క శక్తి, భక్తి, ముక్తి కలిగేటువంటి దేవాలయాలు ఎదుర్కొని ఆ ప్రాకారంలో మనం కట్టి వేసి ఉండాలి. ఆ గోవు ఎలా కట్టుబడి ఉందో మనం గుళ్ళు అలా కట్టుబడి ఉండాలి. అప్పుడే ఆ మోక్షం మనకు కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మనందరం కూడా ఇంకా మూడు రోజుల పాటు ఉండేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఉపయోగించుకొని మిగతా జనాభాను తీసుకొచ్చి సాయంత్రం హనుమంత సేవ ఉంది, దాని విశేషాన్ని తెలుసుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఇక్కడ జరిగినట్టు ఇంకెక్కడా జరగదు అని అంటే అందంగా మనం ఈ రోజుల పాటు చక్కదిద్దాలి ఈ కార్యక్రమాన్ని. జై గురుదత్త, గట్టిగా చెప్పండి, జై గురుదత్త. శతమానం భవతి శతాయుః పురుషస్య
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
ప్రతిష్టతే ధాన్యం పశుం
బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘాయుః.
భవతి శతాయుః పురుషస్య.
శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు,
తథాస్తు తథాస్తు
అభివృద్ధిరస్తు. భక్త భక్తస్య దినదిన ఆయురారోగ్య అష్టలక్ష్మీ సర్వాభివృద్ధిరస్తు.
తథాస్తు
లోకా సమస్త సుఖినో భవంతు.
తథాస్తు.
జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.